Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గోరువెచ్చని నీరు తాగటం వల్ల కలిగే ముఖ్యమైన 6 ప్రయోజనాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా ఉదయాన్నే బ్రష్ అనేది చేసిన తర్వాత గోరువెచ్చని నీరు తాగటం అనేది చాలా మంచిది అండి. దానివల్ల కలిగే ఉపయోగాలు నేను వన్ బై వన్ అనేది చెప్తూ ఉంటాను. ఫస్ట్ది వచ్చేసరికి గ్యాస్ట్రిక్స్ ప్రాబ్లమ్స్ అండి. అంటే మనకి ప్రెగ్నెన్సీలో సరిగ్గా అరగదు అనమాట. ఏ ఫుడ్ తిన్నా కూడా మనకి వెంటనే గ్యాస్ అనేది ఫామ్ అయ్యి గొంతులోనే ఉన్నట్లు ఉంటుంది, వామిటింగ్ అనేది వస్తుందన్నమాట గ్యాస్ అనేది ఫామ్ అయినా కూడా. సో మనకి ఈ గ్యాస్ సమస్యల నుంచి తగ్గించుకోవాలంటే పొద్దున్నే బ్రష్ చేశాక గోరు వెచ్చని నీరు అనేది మీరు తాగటం వల్ల ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా తగ్గుతాయి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా సెకండ్ వచ్చేసరికి మనకి ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అలాగే వెజినా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి లోపలికి వెళ్ళిపోయి బిడ్డకి మీద కూడా ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అలాగే వెజినా ఇన్ఫెక్షన్ నుండి. కాబట్టి మీరు ఈ గోరువెచ్చని నీరు అనేది తాగటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్, వెజినా ఇన్ఫెక్షన్ కూడా రాకుండా అయితే కాపాడుకోవచ్చు అనమాట. ఇంకా థర్డ్ వచ్చేసరికి మనకి మెయిన్ అండి, ప్రెగ్నెన్సీలో అసలుకి మలబద్ధకం అనేది చాలా కామన్. ప్రతి ఒక్కళ్ళలో కూడా మలబద్ధకం అనేది ఉంటుంది. సరిగ్గా మోషన్ అనేది అస్సలు వెళ్ళదు అనమాట. సో మీరు పొద్దున్నే గోరువెచ్చని నీరు అనేది తాగితే ఖచ్చితంగా మీకు ఫ్రీ మోషన్ అనేది అయిపోతుంది. మనకి మలబద్ధకం అనేది అస్సలు ఉండదండి. ఇదైతే మీరు ఒక 1 వీక్ అనేది వాడైతే చూడండి, మీరు తేడా అనేది మీరే చూస్తారు. ఇంకొకటి వచ్చేసరికి మనకి స్టార్టింగ్ 3 మంత్స్, కొంతమందికి 5th month వరకు కూడా పొద్దున్నే మార్నింగ్ సిక్నెస్ అనేది ఉంటుంది. అసలుకి వామిటింగ్ అనేది వస్తున్నట్లు ఉంటుంది కానీ రాదు. కొంతమందికి పసరు అనేది పడుతూ ఉంటుంది బ్రష్ చేసేటప్పుడు. ఇలా ఉన్నప్పుడు కూడా మనకి గోరువెచ్చని నీరు అనేది తాగటం వల్ల ఆ గ్యాస్ అనేది రిలీజ్ అయ్యి మనకి ఆ వామిటింగ్ వచ్చే ఫీలింగ్ అనేది రాకుండా వికారంగా అనేది ఉండదండి గోరువెచ్చని నీరు అనేది తాగటం వల్ల. అలాగే మనకి ప్రెగ్నెన్సీలో ఈ గోరువెచ్చని నీరు అనేది తాగటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ అనేది చాలా బాగా అయితే జరుగుతుంది. ఈ బ్లడ్ సప్లై అనేది చాలా బాగా జరిగితే కడుపులో ఉన్న బిడ్డ కూడా ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకొకటి వచ్చేసరికి దీనివల్ల ఏమవుతుందంటే బిడ్డ ఎదుగుదల బాగుండి బిడ్డ అనేది చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుంది. సో నేనైతే ప్రెగ్నెన్సీలో ఈ గోరువెచ్చని నీటిలో కొంచెం జీలకర్ర వేసి మరిగించి తాగేదాన్ని. నాకు గ్యాస్ ప్రాబ్లమ్స్ లేవు, యూరిన్ ఇన్ఫెక్షన్ లేదు, మలబద్ధకం అనేది తగ్గింది, మార్నింగ్ సిక్నెస్ తగ్గింది, అలాగే నాకు మోషన్ కూడా చాలా ఫ్రీగా అయితే అయిపోయేదన్నమాట. సో ఇన్ని యూజెస్ ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా అయితే యూజ్ అయితే చేయండి. Thank you for watching.